Soya mango salad కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. మీల్ మేకర్ 1 కప్పు, మామిడి తురుము అరకప్పు, పచ్చిశనగపప్పు 2 టేబుల్ స్పూన్లు, తరిగిన పచ్చిమిరపకాయలు 2, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, తరిగిన అల్లం 1 టీ స్పూను, క్యారెట్ తురుము కొద్దిగా.
ఓకే.
సో ఇక్కడ మీల్ మేకర్ చెప్పాను కదండి.
అవునండి.
సో వాటిని ఏంటంటే ఒక 2 నిమిషాల పాటు వేడి నీళ్ళలో వేసి తీసి ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను.
ఓకే. ఓకే.
లేదా మనకు మార్కెట్లో చిన్న చిన్న గ్రాన్యూల్స్ కూడా దొరుకుతాయి.
ఓకే.
ఓకే, ఇది ముందుగా బౌల్లో వేసుకుంటున్నాం. దీంట్లో మామిడికాయ తురుము,
ఓకే.
పచ్చిశనగపప్పు నానబెట్టి పెట్టేశానండి.
ఓకే.
సో దీంట్లో కొద్దిగా ఉప్పు,
ఓకే.
కాసేపు పక్కన పెట్టేసేయాలండి. ఈలోపు కార్వింగ్ చూపించేస్తాను.
Yeah, sure.
So ఇక్కడ దోసకాయతో టీ కప్ తయారు చేస్తున్నాను.
దోసకాయతో tea cup.
Yes, Okay, ఇది కొంచెం ఈ షేప్లో ఉండేట్టు తీసుకుంటున్నాను అండి.
Okay.
కొంచెం ఇలా కోన్ షేప్లో ఉన్నట్టుగా ఉండాలి.
Okay. ఓకే.
సో ఇక్కడ వాటర్ మెలన్ బేస్ తీసుకున్నాను, కింద సాసర్లా వస్తుంది.
Okay. Yes.
అలాగే పొడవు వంకాయల్లో కొంచెం ఇలా బెండ్గా ఉన్నది, హ్యాండిల్లా వస్తుంది.
హ్యాండిల్. ఓకే.
సో ఇక్కడ ముందుగా బేస్, Yes,
ఇప్పుడు మనకి కప్ రెడీ అవుతోంది. yes.
Okay, ఇది కొంచెం బేస్ కట్ చేశాను.
యా.
అలాగే మనకు ఏ సైజులో కావాలి చూసుకొని అక్కడ వరకు.
ఓకే.
సో కావాల్సితే మనం మధ్యలో గుజ్జు కూడా తీసేయచ్చండి.
ఎస్, అది కంపల్సరీ తీసేయాలి అందులో ఏమన్నా వేసుకోవాలి అంటే.
So cup ready.
Next.
So ఇప్పుడు దీనికి హ్యాండిల్ పెట్టాలి.
ఎస్.
ఓకే అండి.
రైట్.
సో ఇది ఇక్కడ వచ్చేస్తుంది మనకు.
వావ్.
ఇది ఇలా పట్టేసుకొని ఇక్కడ మనం టూత్ పిక్స్తో ఫిక్స్ చేసేయాలి.
దీన్ని ఎలా? ఓకే. Wow, Super.
right. అలాగే కొంచెం ఇలా బేస్ కూడా కావాలి అనుకుంటే ఇది పెట్టేసుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా మనం ఇలాగే సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే. వావ్, సూపర్, చాలా బాగుందండి.
సో ఇక్కడ మనకి ఎస్ ఇంకాస్త మనం యాడ్ చేయాలి కదా ఇంకొన్ని.
మనకి అది కంప్లీట్ అయిపోయిందా? ఓకే.
దీంట్లో
Green chilli.
Green chilli, కొద్దిగా అల్లం ముక్కలు,
ఓకే. Ever green కొత్తిమీర.
కొత్తిమీర. సో ఇంకొకసారి బాగా కలిపేసి సర్వ్ చేసుకోవడం.
ఓకే. Right. Completed.
Yes,
Yes. So diet maintain చేసేవాళ్ళు ఇది హ్యాపీగా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చండి.
యా.
క్యారెట్ తురుము.
క్యారెట్ తురుము. Wow. Soya mango salad.